నగరపాలక సంస్థ ఎన్నికల వేళ అక్రమ కట్టడాలు కరీంనగర్లో ఊపందుకున్నాయి. రేకుర్తిలోని 55వ సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో రియల్టర్లు అక్రమ నిర్మాణాలకు తెరలేపారు. గతంలో కట్టడాలను రెవెన్యూ అధికారులు ఆపినప్పటికీ ఎన్నికల వేళ మళ్లీ పనులను ప్రారంభించారు. రాజకీయ నాయకుల అండతో రియల్టర్లు ప్రభుత్వ భూములను ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్థానికుల ఫిర్యాదుతో అక్రమ కట్టడాల పనులను గ్రామ పంచాయతీ పాలనాధికారి ఆంజనేయ ప్రసాద్ ఆపేశారు. మళ్లీ తిరిగి నిర్మాణాలు కొనసాగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నీకు జాగా ఏమన్నా వాళ్ళు నడుపుకోవాలి. నువ్వు
ఇవన్నీ కూలగొట్టుంది, నాది కూలగొట్టు.
ఏ నరేష్ అమ్మా? ఏ నరేష్?
ఏ నరేషా? రాసకొండ నరేష్.
నరేష్ నరేషా? ఏం చేస్తాడు ఆయన?
ఏం చేస్తాడా? ఆ కాగితాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, బరాబర్ ఉన్నాయి.
ఏంది?
సారు
ఆఫీస్ పో అని చెప్పినా, నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు, ఆర్గ్యుమెంట్ కట్టకని చెప్పినా, నేను ఫస్ట్ చెప్పినా నువ్వు కట్టద్దు అని చెప్పినా.
రూపాయి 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 వేసిన నేను కష్టాలు చేసుకొని కొనుక్కున్నా, అంటే పుణ్యానికి రాలే.
నేను ఎవరు కొనుక్కున్నావమ్మా? గవర్నమెంట్ జాబ్ నువ్వెందుకు ఇట్లా ఉంటావు? గవర్నమెంట్ నౌకరి.
ఏంది మరి ఇవన్నీ కాదా గవర్నమెంట్? ఇవన్నీ కావా సారు?
నువ్వు అప్లికేషన్ పెట్టుకోదా?
ఇవన్నీ కావా?
ఆఫీస్ రా నువ్వులే. ఏ బాబు, మీరు ఎవరైనా కడితే మంచిగా ఉంటుంది, మేము ముందే చెప్తున్నా, మీరు ఎవరైనా కలిస్తే మొదలు పెట్టద్దు.
ఇవన్నీ కావా? మొన్న 50,000 నష్టం చేసి మీరు వచ్చి నేను ఫోన్ చేస్తా.
పోరి, గవర్నమెంట్ ఉండేది అందుకు కదా మరి.
అవన్నీ కావా సారు?
అప్లికేషన్ పట్టుకురావా? తీసుకొచ్చి అప్లికేషన్ పెట్టాడు ఆఫీస్కి వచ్చి. నోడతానంటే ఎట్లుంటది? దా దరఖాస్తు రాసి ఇచ్చి.
పుణ్యానికి కొన్నా సార్ మేము 10 ఏళ్ళ కింద కొన్నా, ఒక్క రూపాయి అక్కడ ఏడా అవన్నీ అవన్నీ కూడా కొట్టాలి.
అరే మళ్ళీ అట్లే నువ్వు వచ్చి దరఖాస్తు అక్కడ ఇవ్వని చెప్పిన వరకు అవసరం లేదు, నువ్వు కన్స్ట్రక్షన్ చేయొద్దు. నీ ఇవరకు చెప్పిన చేయకని. నీ పర్మిషన్ ఏది? నీ పర్మిషన్ ఏది?
ఇప్పుడు అవన్నీ ఉన్నది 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 కా పుణ్యాన్ని కట్టుకుంటా.
నీ పర్మిషన్ ఏది? తీసుకురాపో, తీసుకురాపో, నీ పర్మిషన్ తీసుకురాపో. ఎవరు వస్తే వాళ్ళ మీదకి అరసుడు మాట్లాడేది?
చదువుకుంటారు లేని
ఏ మీరు సొసైటీ మొత్తాన్ని క్వశ్చన్ చేసే పర్సన్ మనము.
మరి
నీ ఇల్లు గురించి మాట్లాడాలంటే ఏవో విషయాలు మాట్లాడదా?
కాదు అంటే మాకు లేవని
నేను కట్టకని చెప్పినా కట్టదు నువ్వు, అంతే. అవసరం లేదు, నువ్వు కట్టదు. నువ్వు కట్టదు అని చెప్పినా కట్టదు.
పైసలు
ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్, నువ్వు ఎందుకు కడతావు?
ఇవన్నీ కావాలి, ఇవన్నీ
ఎవరు అవన్నీ ఎట్లా ఆపాలో మేము ఆపుతాం. అది మేము చట్ట ప్రకారం రూల్స్ తీసుకుంటాం, మేము తీసుకుంటాం.
ఎక్కడ వస్తావు? ఢిల్లీలో కడితే ఎక్కడ వస్తావు?
దరఖాస్తు ఇపో, అప్లికేషన్ దరఖాస్తు అన్ని కూడా దరఖాస్తు ఇపో మా ఆఫీస్ కాడికి వచ్చి. నువ్వు కట్టినప్పుడు అరే నువ్వు కడతానే మేము ఊరుకోవాలా?
ఈరోజు ఆపత్తా కాదు సారు, నేను ఇల్లు పన్ను కూడా కట్టుకుంటానా?
అంటే నువ్వు కడితే నువ్వు మంచిదాని, లేదు నేను కట్టని చెప్పినా మేము చెడ్డమా? నువ్వు కట్టకు అని చెప్పిన ఇవరకే 2 నెలల కింద నీకు చెప్పిన, అంతా మంచిగా చెప్పిన, వద్దు కట్టకు అని చెప్పిన, కట్టదు నువ్వు.
ఎందుకు కట్టకుండా నేను కలెక్టర్ ఆఫీస్కి పోతా నేను.
కలెక్టర్ దగ్గరికి పో, ఎక్కడికైనా పో, ఎక్కడ దరఖాస్తు చేసుకో పో, పో నువ్వు కట్ట, మేమైతే కట్టినాం.
నేను అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటా.
నరేష్ అట్టుకోపో. ఆ నరేష్ ఎవరో నీకు భూమి అమ్మినప్పుడు ఆయన మళ్ళీ అట్లా ఎవరు వాళ్ళు అమ్మడానికి వాళ్ళు ఎవరు, నువ్వు ఎవరు కొనడానికి? ఈ గవర్నమెంట్ భూమి, ఆ నరేష్ కాదు, నీది కాదు భూమి, గవర్నమెంట్ ఇది.
ఇవన్నీ కావా గవర్నమెంట్? ఇవి ఎందుకు కాదు?
ఏవి అవన్నీ కాదు, కాదు పో, నువ్వు దరఖాస్తు పో, దరఖాస్తు పో.
ఎందుకు కాదు సారు? ఎందుకు కాదు? 12 ఎకరాలు ఉంది ఇప్పుడు, 12 ఎకరాల భూమి ఉన్నది.
నువ్వు వాదించి ఏదో అధికారులు బెదిరించి ఇట్లా మాట్లాడితే.